పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో ఎంపీడీఓ కార్యాలయం వద్ద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రామాల్లో జరిగిన పనులకు ఎస్ఆర్పీ, డిఆర్పీలు సోషల్ ఆడిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీడీ శ్రీహరి మాట్లాడుతూ ఇరవై పంచాయతీల్లో సోషల్ ఆడిట్ బృందాలు నిర్వహించిన తనిఖీలలో కొలతల్లో వ్యత్యాసం, పనికి రాకుండా మస్టర్లలో అటెండెన్స్ వేసి చనిపోయిన వారి పేర్లు రాసి వేతనాలు తీసుకున్నట్లు డిఆర్పీలు గుర్తించారన్నారు. అధికారులు పదమూడు లక్షల ముప్పై ఎనిమిది వేలు రికవరీకి ఆదేశించామని చెప్తున్నట్టుకే ఒక్క లక్కగూడ గ్రామంలోనే పదమూడు లక్షలకు పైగా అవకతవకలకు పాల్పడినట్లు సోషల్ ఆడిట్ ప్రజావేదికలో వెల్లడించారు. అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు తప్పనిసరి, పూర్తి నివేదికను త్వరలోనే ప్రభుత్వానికి అందజేస్తామని తెలిపారు.
ఈ పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో పంతో పంతొమ్మిదవ రెండు సోషల్ ఆడిట్లు బహిరంగ విచారణలో ఇరవై ఏడు పంచాయతీలకు గాను ఇంతవరకు ఇరవై పంచాయతీలకు మనం డెసిషన్ ఇవ్వడం జరిగింది. అందులో ఇక్కడికి ఈ ఈ ఈ ఆర్థిక సంవత్సరంలో గత అంటే ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఐదులో ఈ సోషల్ ఆడిట్ ప్రక్రియ జరిగింది. ఇది ఈ పీరియడ్ ఏమొచ్చి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు ఒక సంవత్సర కాలానికి గ్రామాల్లో ఆడిట్ నిర్వహించి బహిరంగ వేదిక బహిరంగ విచారణకి ఈరోజు ఇక్కడ మనకి సమర్పించడం జరిగింది. ఇందులో వే ఈ సంవత్సర కాలంలో వే వేతనాల రూపాన ఇరవై ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల పదమూడు వేల ఆరు వందల తొంభై ఏడు వేతనాలు వేతనాల రూపంలో ఖర్చు చేయడం జరిగింది. మెటీరియల్ రూపంలో ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఐదు వేల మూడు వందల మూడు వందల ముప్పై రూపాయలు మెటీరియల్ రూపంలో చెల్లింపులు జరిగింది. టోటల్గా ముప్పై ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల ఇరవై ఏడు ఖర్చు చేయడం ఈ ఆడిట్ ఆడిట్ జరిగిన కారణంగా ఖర్చు చేయడం జరిగింది. ఈ ఇంతవరకు ఇరవై పంచాయతీలకు గాను మనం ఆడిట్ ఆడిట్ జరిపాము, ప్రజావేదిక నిర్వహించాము. నిర్వహించిన భాగంగా మనకి ఇంతవరకు పదమూడు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల పద్దెనిమిది రూపాయలు రికవరీ రూపంలో రికవరీకి ఆదేశించడం జరిగింది. అలాగే ఫైన్ రూపంలో డెబ్బై డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఫైన్లు విధించడం జరిగింది. ఇంకా నాలుగు నాలుగు పంచాయతీలు ఉన్నాయి. పూర్తి వివరాలు మీకు త్వరలో అందజేస్తాం.